Hi, welcome to today's topic. నేను మీ ప్రహర్షిని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం తెలుగు భాష. అవును, తెలుగు భాష గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇటీవలే సిజే nv ramana గారు ఒక కామెంట్ చేశారు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు తెలుగులోనే బోధించాలి అని. అయితే ఈ విషయం గురించి రెండు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ప్రజల నుండి. కొంతమంది ఏమంటున్నారంటే, తెలుగును పరిరక్షించుకోవడం కోసం తెలుగు భాష అభ్యున్నతికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది, వచ్చే తరాల వాళ్ళు చక్కటి తెలుగును నేర్చుకుంటారు కాబట్టి తెలుగులోనే బోధించడం మంచిది అని ఆయన యొక్క కామెంట్స్తో ఏకీభవిస్తున్నారు. మరికొంతమంది ఏమంటున్నారంటే, ఎందుకు తెలుగులోనే మాట్లాడాలి, ఎందుకు తెలుగులోనే బోధించాలి, మరి ప్రస్తుత సమాజంలో ఇంగ్లీష్ అన్నది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది, అంతా అప్గ్రేడ్ అవుతున్నటువంటి ఈ తరుణంలో పిల్లల్ని వెనక్కి లాగినట్టు అయిపోతుంది, వాళ్ళకి ఇంగ్లీష్ అంటే భయం ఏర్పడుతోంది. మరి ఇప్పుడు ఏఐ కానివ్వండి, చాట్ జీటీపీ కానివ్వండి, ఇలాంటివన్నీ వస్తున్నప్పుడు సోషల్ మీడియా ఎంతో ప్రభావవంతంగా పిల్లల మీద ప్రభావితం చూపుతున్నప్పుడు మరి ఈ నేపథ్యంలో ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోకూడదు మా పిల్లలు అని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ ఈ విషయాన్ని ప్రశ్నిస్తున్నారు సూటిగానే. అయితే ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, రాబోయే తరాలకి ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి వారు చదువుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకి సరైనటువంటి విద్య అందని 70, 80, 90ల దశకంలో పుట్టినటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో ఫేస్ చేశారు ఇంగ్లీష్ని నేర్చుకోలేక వారు కష్టాలు పడ్డారు. అటువంటి కష్టాలు తమ పిల్లలకి కలగకూడదు అని ప్రైవేట్ స్కూళ్లలో చేర్పిస్తున్నారు, తాహతుకు మించి ఫీజులు కడుతున్నారు, వాటి కోసం వాళ్ళు అహర్నిశలు శ్రమిస్తున్నారు. వారి పిల్లలకు ఫీజులు కట్టడం కోసం తల్లిదండ్రులు పడే కష్టాలు వర్ణనాతీతమనే చెప్పాలి. మరి ఫీజులు భారీగా పెరిగిపోతున్నాయి, పుస్తకాలు కూడా భారీగా పెరిగిపోతున్నాయి, కానీ పిల్లలకి నాలెడ్జ్ మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో చేర్పించలేని తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లో తమ విద్యార్థుల్ని చేర్పిస్తున్నారు. మరి వారికి కూడా చక్కటి విద్యను అందించాల్సినటువంటి భారం, బాధ్యత ప్రభుత్వాలపై లేదా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నారు కొంతమంది. నిజమే కదా, మరి మన పిల్లలకి చక్కటి తెలుగుని నేర్పించడంతో పాటు ఇంగ్లీష్ని కూడా నేర్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ విషయం గురించి మీరేమంటారు, మీకేమనిపిస్తోంది? ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి తెలుగులో బోధించాలా, ఇంగ్లీష్లో బోధించాలా అంటే మీరేమంటారు? ఈ అంశం గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నుండి ఒక సర్వే నిర్వహించి ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అనిపిస్తోంది. మరి nv ramana లాంటి వారి అలాంటి ప్రముఖులే తెలుగులోనే నేర్పించండి అని చెప్పడం అది ఒకంత ఆనందకరమైన, మరొక పక్క బాధాకరమైనటువంటి అంశంగానే ఇది ప్రస్తుతం సమాజంలోకి వెళ్తున్నటువంటి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కింద మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంగ్లీష్ ఉంటేనే కదా వాళ్ళు రేపన్న రోజు వేరే విదేశాలకు వెళ్ళడం కానీ, ఉన్నత పదవులను అధిరోహించడం కానీ సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల యొక్క చదువు మీదే వారి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పిల్లలకి చక్కటి విద్యను అందించాల్సినటువంటి నైతిక బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్లోనే బోధిస్తే మంచిది అని ఆశపడుతున్నారు. కాబట్టి ప్రజల యొక్క శ్రేయస్సు కోరి పిల్లల భవిష్యత్తును, బంగారు భవితను దృష్టిలో పెట్టుకుని రాబోయే తరాల పిల్లల కోసం ఒక చక్కటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కాబట్టి ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దిశగా ఆలోచించి పిల్లల భవిష్యత్తును దృష్టిలోనే ఉంచుకుని, అంటే రాజకీయాలకు అతీతంగా ఈ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ అంశంపై అంటే తెలుగులో నేర్పించాలా పిల్లలకి, ఇంగ్లీష్లో పాఠాలు నేర్పించాలా, ప్రభుత్వ పాఠశాలలో ఏ భాషలో పిల్లలకి విద్యాబోధన చేస్తే మంచిదో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇది వాళ్ళ టాక్ ఆఫ్ the today.